అందరికీ నమస్కారాలు. నా పేరు అశ్విని, నారాయణపేట.
తీస్తున్నావు నువ్వు?
అమ్- అమ్మ పేరు బుజ్జమ్మ, రా- నాన్న పేరు రాములు, భర్త పేరు రాజు. నేను ఫస్ట్ టైం ఇక్కడ two thousand twenty two March thirteen రోజు ఇక్కడ వచ్చాను.
sir ఒకసారి అడగండి.
వచ్చినా వచ్చినా నాకు ఏం ఎనర్జీ ఫామ్ అయిందో తెలియదు, అయిపోయింది.
అన్నా అన్నా అక్కడ దేంట్లో పెట్టారు అవుట్పుట్?
నాకు ఇక్కడ వచ్చినా నేను ఏదో ఒకటి జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతానే కాన్ఫిడెన్స్ అయితే నాకు వచ్చేసింది.
కాదన్నా, అది మన ఇయర్ ఫోన్స్,
ఫస్ట్ డే సార్ వచ్చి మాట్లాడారు, ఇంకా చాలా ఎనర్జీ అనిపించింది.
ఇయర్ ఫోన్స్ కింద ఉంటుంది చూసావా? లేదా? సరే అయితే అది కొంచెం వాల్యూమ్ పెంచుతారా ఏమన్నా?
అనిపించిన తర్వాత ఇక్కడ ఇంటర్ సెక్షన్, ఇంటర్ వాళ్ళు ఉన్నారు కదా, నేను ఫస్ట్ ఇక్కడ నాకు తెలియదు, నాకు ఇక్కడ టీటీసీ అయిపోయిన తర్వాత ఇక్కడ మా అన్నయ్య చెప్తే మా అన్నయ్య కూడా జాబ్ వచ్చింది, ఇక్కడనే చదువుకున్నాడు.
అసలు రావట్లేదు. అదే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయేమో చూస్తున్నాను.
అన్నయ్య ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఇక్కడికి వచ్చిన ఒక వన్ టూ డేస్లోనే నాకు కూడా టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ ఇక్కడ ఉండింటే బాగుండేనేమో, అన్ని యాక్టివిటీస్ నేను నేర్చుకునేదానేమో అని చాలా అనిపించింది. ఆ అదృష్టం నాకు లేదు అని అనిపించింది. తర్వాత ఇంకా డిఎస్సిలో ఖచ్చితంగా నేను జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతా అనే కాన్ఫిడెన్స్ అయితే చాలా వచ్చింది. ఆ తర్వాత నాకు చిన్న బాబు ఉన్నాడు, బాబును వదిలేసి ఇంట్లో ఇక్కడికి వచ్చి ఉన్నాను. నా భర్త వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా నేను నేను ఇక్కడ బాగున్నా, క్షేమంగా ఉన్నా, ఎవ్వరేం టెన్షన్ పడద్దు, నేను ఇక్కడ క్షేమంగా ఉన్నా, నేను మంచిగా చదువుకుంటాను, మంచి జాబ్తోనే వస్తాను అని ఉన్నాను. కోచింగ్ తీసుకొని వెళ్ళిపోయాను. తర్వాత డిఎస్సి నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండే, చాలా హెల్త్ ప్రాబ్లం ఉండి నేను ఇక్కడికి రాలేకపోయినాను. తర్వాత నేను టీఎస్ ఎగ్జాము ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉన్నప్పుడు, త్రీ మంత్స్ ఉన్నప్పుడు నేను మామనాల్లో ఉన్నాను. నాకు ఆ వెదర్, అక్కడ అట్మాస్ఫియర్ అంతా నచ్చలేదు. ఫోన్ ఉండడము, కొంచెం బయటకు వెళ్ళి అక్కడ స్టడీ హాల్కి వెళ్ళి చదవడం అవన్నీ నాకు నచ్చలేదు. అని నాకు ఇక్కడైతే నాకు సెట్ కాదు, నాకు ఈ ప్రగతినే కరెక్టు, నేను ప్రగతిలో ఉండడమే కరెక్టు, ఇక్కడ అట్మాస్ఫియరే నాకు సెట్ అవుతుంది, ఇంకెక్కడ నాకు సెట్ కాదని విత్ ఇన్ వన్ డేలో డిసైడ్ చేసుకొని మా ఆయనని తీసుకొని నైట్ నైటే వచ్చేసినాము. అది నాకు చాలా గొప్ప విషయము. తర్వాత నేను ఏ రోజు కూడా కోచింగ్ తీసుకున్న త్రీ మంత్స్ ఏ రోజు కూడా నేను లాస్ట్ బెంచ్లో కూర్చోలేదు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నా ఒక్కొక్కసారి నేను మార్నింగ్ నాకు ఫుడ్ అంత తినడం అలవాటు లేకపోయినా, నాకు ఫుడ్ లేకపోయినా పర్వాలేదు, ఫస్ట్ బెంచ్లోనే కూర్చోవాలి, క్లాస్ మాత్రం పర్ఫెక్ట్గా వినాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఒక్కొక్కసారి నాకు ప్రైజ్ వచ్చింది. అప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను ఇక్కడికి రాలే, వచ్చినప్పుడు can box ఫోన్లు లేకుండే, చిన్న మొబైల్ ఫోన్ ఉండే, దానికోసం ఇక్కడ లైన్ నిలబడాలి. సో నేను దానికోసం లైన్ నిలబడినప్పుడు నాకు ప్రైజు అక్కడ సార్ అనౌన్స్ చేశారు, నేను తీసుకోలేకపోయినా. అయ్యో నేను సార్తో ప్రైజ్ తీసుకోలేదు అని చాలా బాధపడ్డా. కానీ ఈరోజు ఒక గొప్ప మూమెంట్ ఇక్కడ మాట్లాడే అవకాశం ఉంటుందేమో అనే సిచ్యువేషన్ నాకు ఉందని నేను అనుకుంటున్నాను.
సార్ దీన్ని పెట్టి చూడండి.
ఇక్కడ సార్ ఫ్యాకల్టీ వాళ్ళు కూడా చాలా మంచిగా చెప్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు. నేను అనుకునేది నేను ఎప్పుడు టీచర్ అవుతాను, ఇక్కడ చెప్పినట్టు నేను కూడా మంచిగా చెప్పాలి, పిల్లలకు మంచిగా చెప్పాలి అని అనుకునేదాన్ని. సార్ వాళ్ళకు కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా అనుకున్నాను, ఈరోజు నాకు మాట్లాడే అవకాశం దొరికింది. పూర్ణ సార్ ధన్యవాదాలు, thank you so much. ఒకటే అనుకుంటున్నాను, రాత్రి పగలు ఏ రోజు కూడా నేను దేని గురించి ఆలోచించలేదు. Twenty four hours hard work చదువుతూనే ఉన్నాను. నా హార్డ్ వర్కే నన్ను గెలిపిస్తుందని ఉన్నాను. ఇది ఈరోజు ఒక టీచర్గా నేను మీ ముందుండి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir.